రెండు వేల ఇరవై ఐదులో టైటిల్ కోసం ఎదురుచూస్తున్న టీమ్స్కి అదృష్టం వరించిందనే చెప్పాలి.
Taste Daily. Taste the Daily.
ఆ మాట చెబితే ముందుగా గుర్తుకు వచ్చే పేరు RCBనే. బీభత్సమైన ఫ్యాన్ ఫాలోయింగ్, ఎంతో క్రేజ్, స్టార్ ప్లేయర్లు ఇలా అన్నీ ఉన్నా కూడా పద్దెనిమిది సీజన్లుగా కప్ను సొంతం చేసుకోలేకపోయింది RCB. ఆ ఎదురుచూపులకు ముగింపు పలుకుతూ రెండు వేల ఇరవై ఐదులో ఐపీఎల్ టైటిల్ను సొంతం చేసుకుంది. ఇక ఆ తర్వాత కొన్ని వారాలకి దశాబ్దాల కలను సౌత్ ఆఫ్రికా సొంతం చేసుకుంది. ఐసీసీ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్స్ని గెలుచుకుంది. ఆస్ట్రేలియాను ఓడించి ఈ విజయం సొంతం చేసుకుంది సౌత్ ఆఫ్రికా. అంతకన్నా ముందు సఫారీలు ఆడిన రెండు వేల ఇరవై మూడు women's T twenty world cup, రెండు వేల ఇరవై మూడు మెన్స్ వరల్డ్ కప్ సెమీఫైనల్స్, రెండు వేల ఇరవై నాలుగులో టీ ట్వంటీ మెన్స్ మరియు ఉమెన్స్ వరల్డ్ కప్, రెండు వేల ఇరవై ఐదులో under nineteen women's world cup ఫైనల్స్లో south Africa ఓడిపోయింది. ఇలా వరుసగా ఫైనల్ మ్యాచ్లోనే ఓడిపోతూ వచ్చింది సౌత్ ఆఫ్రికా. కానీ ఈ సంవత్సరం మాత్రం వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ మ్యాచ్లో విజయాన్ని సొంతం చేసుకుంది. ఇక తాజాగా భారత మహిళా జట్టు నలభై ఏడేళ్ల తర్వాత ఓడిఐ వరల్డ్ కప్ను సొంతం చేసుకుంది. పన్నెండు ఐసీసీ టోర్నీల తర్వాత ఎట్టకేలకు రెండు వేల ఇరవై ఐదులో women's one day world cup టోర్నీని సాధించింది. ఇలా ఈ సంవత్సరం మాత్రం ఎన్నో ఏళ్లుగా విజయం కోసం ఎదురుచూస్తున్న టీమ్స్ ఛాంపియన్స్గా నిలిచాయి. కేవలం క్రికెట్లోనే కాదు, ఇదే సంఘటనలు ఇతర గేమ్స్లో కూడా జరగడం విశేషం.
Taste Daily. Taste the Daily.